ఎట్లా పోతున్నాడు? నందనందన ముకుందవాదన ఇందులే సాయి నందగమన. నందనందన ముకుందవాదన ఇందులే సాయి నందగమన. వాడల్లి రాజు ఎల్లుతున్నాడా, దాటుతున్నాడా? ఇక్కడికి దగ్గరైతే ఏడ కూడా మరే వస్తా ఉన్నాడా? రాజారా యువరాజు వేలు వెళ్ళిన వదిన వాకిట్ల ముత్యాల పందిట్ల ఎప్పుడు ఏడ వచ్చిండో? రాజారా యువరాజు గుర్రాన్ని గుర్రాన్ని దులికిండు, గుర్రాన్ని తీసిండు, ఒక బంధు కట్టేసి ఇలా గిదే ఉరికి వచ్చి కుడి ప్రాణం వేసి లోన పెట్టబోయిండు. అగో మగవానికి ఉండేది నిండు రూపాయి ప్రేమ, నిండు రూపాయి ప్రేమ నాలుగు భాగాలు వేయాలి. చారాన ప్రేమ తల్లిదండ్రుల మీద ఉంచాలి, చారాన ప్రేమ చుట్టాల మీద ఉంచాలి, చారాన ప్రేమ తోడ పుట్టినోళ్ళ మీద ఉంచాలి. మిగిలిన చారాన ప్రేమ యూహిస్తే భార్య మీద యూహించాలి, లేకపోతే జేబులు ఎత్తుకొని పురుగు బెల్లుతో పట్టాలి. వాళ్ళ మీద వీళ్ళ మీద వలకమయ్యకాను. నిండు రూపాయి ప్రేమ భార్య మీద వలక వస్తే కొన చుట్ల మీద ఎక్కి పూకుండది కాక ఇళ్ళకి వెనక పక్కకు మంచాలంచు అంటారే నాన్నలారో. నా భార్య శకుంతల దేవి చెంబు తోడు ఉదకాలు చేతులని వల్లి కందమ్మ కత్తురు బుక్క గులాబు జావు జావై పన్నీరు పడవల పట్టుకోని నా దగ్గరికి వచ్చి కుడి ప్రద కడుక్కొని కుడి కుర్రలు తుడుచుకుని ప్రద కడుక్కొని ఎడమ కుర్రలు తుడుచుకొని రావయ్య నాదాలోనికి రమ్మంటే పోతా, లేకపోతే నాకు గడుచు పట్టిందా ఈ నందగిరి వాగేవను వాడుతున్నదా అని కడేటలో నిలబడ్డాడు రాజా రాజు.
మా ఇంటికల్లా మా తల్లే నా తల్లులారా. అగ చూడండి ఎవరారా, నా భర్త వస్తున్నాడే పుణ్యవాది పురుషుడు, పూసల దారము మెడలోని బతుకమ్మ వేలి బంగారం వస్తున్నాడమ్మా. అందుకే అంటారమ్మా, ఎట్టివాడు మొగడాని ఎక్కియరాదు, గుడ్డోడు మొగడాని కురిపియరాదు, ఇటువంటి పొట్టోడు మొగడాని పోతు కూడా రాదు. అత్తమామల సేవ చేయాలి దాని భర్త సేవ చేస్తే భాగ్యవతి సతి గుణం కలిగిన చక్కనైన శకుంతలాదేవి భరతచ్చరగడ కళ్ళ చూస్తున్నది నా తల్లులారా. ఏ ఆడతల్లికైనా మగనితోని మోక్షం అంటారమ్మా, పురుషుతోని పుణ్యం అంటారు, ప్రతి ప్రత్యక్ష దైవం అంటారు ఆడతల్లికి. భర్తను కాదన్నాడు బండల్ల బండ పుడుతుంది, మొగుండగా మొద్దుల మొత్త పుడుతుంది, మంచానికి వారే నల్ల పుడుతుంది, గోడకు వారే బల్ల పుడుతుంది, గుండి కోపల పడిన గుడ్డకు పాయి పుడుతుందాట. తెలిసిన ఆడతల్లికి పతి సేవ ముందుగా వేసి పరమాత్మని సేవ తర్వాత వేయాలంటారు. మరి నా భర్త వస్తున్నాడు, మాసిన బట్టలతో పోతే మర్యాద కాదా అని జాలారి వంటల్లా జలకాలు వాడింది. ఐదు వేల అద్దాల రైక తొడుక్కోని మరి పదివేల పట్టు చీర కట్టి నల్లని సిగలోపల తెల్లని మల్లె పూలు పెట్టుకోని మరి చెముడోలు ఉదకాలు చేతుల పని వల్లి ఎవరగదవై ముక్కై కులాల గంధము కత్తూరు పట్టుకోని భర్తున్న వేడికి బయలుపోతున్నది ఆ కన్న తల్లి. ఎట్లా పోతున్నది, ఏ తీరుగా పోతున్నది? ప్రొద్దు ప్రాంతంలో రెండో ప్రొద్దులే రెండు ప్రొద్దు ప్రాంతంలో రెండో ప్రొద్దులే రెండు
చెంబుతోని ఉతకాలు చేతుల్లాని వల్ల చేతుల్లాని వల్లి తల్లి పట్టుకున్నారా. మువ్వలకి మువ్వలకి తర్వాత ముక్కుంగా దాడేనా సంక్రాంతి తర్వాత గర్భంగా దాటేనా వస్తున్న బయటికి బాల బయలు ఎల్లేనా తన భర్త బయటికి తాను బయలు
భర్తను కన్నుల్లా కళ్ళవారు చూసేనా, భర్తను కన్నుల్లా కళ్ళవారు చూసేనా, అలపల్లా తిరిగేనా వందనాలు చేసేనా. నువ్వు కాదా?
ఏ ఇప్పుడే సేపు ఏమన్నా
నువ్వు కిరాయి కట్టినవా?
యా యా వచ్చాక
మరి బండికి డ్రైవర్ మారినట్టు మారుతుంది.
అంతే ఉంటుంది.
అయ్యో భరతాను కన్నుల్లా కళ్ళవారు చూసేనా, నీకన్నా ఎక్కువ నాత నాకు ఎవరో, నాకన్నా ఎక్కువ నాత నీకు ఎవరో, నీకన్నా ఎక్కువ నాత నాకు ఎవరో. కూడియా పాదము పాలయాల పట్టేనా, పెట్టండి.
ఏంటిదే పిచ్చిదాన్ని పెట్టేది?
అయ్యో నీ కుడి పాదము బంగారు పాదము తీసి నా తొడ మీద పెడితే రోజు కడుక్కుంటున్నా కదా, ఇయ్యాల కూడా కట్టే కడుగుతా.
ఓహో, మరి నీ కుడి ప్రాంతం తీసి నా తొడపైన పెట్టు అంటే అయిపోతుంది కదా. అచ్చి రాబడతా పెట్టు అంటే ఏం పెట్టు అంటావు?
నీకేం తెలియదు ఇక మల్లేసుకైతే మంచిగా తెలుసు. ఆ మేకల వల్ల ఎవరు దాకా వచ్చిండ్రు రెండు వందలు పెట్టిపోయిండు. అక్కనే అనుకున్నావా?
ఆయన మందలియకు.
ఎందుకో అత్తడు అత్తడు మళ్ళీ అత్తడు మళ్ళోడు తెచ్చి పెడతాడు.
ఏంటి
ఓ my God, యారు నీవి తల పండు వలగా నీ ఐదారు మొద్దుల్లో పెట్ట నీ దవడల్లో పొగదూరా. మీ వాడన్నాము లేడీస్ అంటే గంత అలకచులకని అనుకున్నావా?
ఎందుకు
కుడి పాదం తీసి తొడ మీద పెట్టమంటే గుయ్యాకు పాదం పెట్టినట్టే పెట్టబడితే
ఓ పిచ్చిదాన్ని నువ్వు పెట్టుకుంటారు కానీ పెట్టింది
నువ్వు గట్టిన పెడతావు, మేకల మల్లేష్ పిల్లగాడు గట్టిన పెడతాడు.
అంటే నేనంటే రోజు పెడతా, ఆయన ఎప్పుడు పెడతాడు నీకు?
అయ్యో ఆయన అన్ను పెడతాడు. మా బావలేరా తాతయ్య అవుతాడు ఇప్పుడు కొత్తగా.
టీవీ టీవీ టీవీ
అయ్యా కూడియా పాదము బాలయ్య పట్టేనా, కూడియా పాదం దేవియాల గడిగేనా, కూడియా కులాకే బాల దూకుతున్నారా, ఎడవాయి పాదం దేవియాల గడిగేనా, ఎడవాయి పులులాకే బాల దూకుతున్నారా.
వెనకటి కాలం లోపల వెనకటి పెద్ద మనుషులు ఏమి చేసిండ్రు?
ఏం చేసిందండి
అయ్యో నా భర్త పొద్దున్న పోయి సర్వసాకిరి వేసేస్తున్నాడా అని చెంబుతోటి నీళ్లు తీసుకుపోయి రెండు పాదాలు కడుక్కొని పైన అల్లుకొని మిగిలిన ఉతకాలు మీద అల్లుకొని తగిలిన ఉతకాలు తాయి అల్లుకొని ఇల్లు తీసుకొచ్చినాడు వెనకటి ఆడోళ్ళు.
మరి ఇప్పుడు నాలాంటి లేటెస్ట్ యంగు లేడీస్ అండి.
ఇక నియాసండోళ్ళు ఉన్నారు బొంగు లేడీస్.
ఏ పొంగు కాదు యంగు. మొన్ననే నేను పదిహేళ్ళకెళ్ళి వెళ్ళి పద్దెనిమిదిల వట్ట.
ఓ పిచ్చిదానా, నువ్వు ఎంగు ఎంగాని బాగా ముడుతున్నావు.
కానీ రేపు మా పైతే పింఛన్ వస్తుంది, ఇంకా నువ్వు ఏం
అది బీడీల పింఛని, బీడీల పింఛన
మరి నేనేమన్నా బీడీలో పింఛన్ వస్తుంది అన్న.
ఆ గంగవాళ్ళు పెడతాడు ఈ ఊరు గంగవాళ్ళు పింఛని.
నాదా నీకన్నా ఎక్కువ నాద నాకు ఎవరో. రావయ్యా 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 ఓ నాదా రంగుల్లా మేడల్లకో పేరు పెట్టి భరతాను ప్రేమతో పిలిచేనా. ప్రొద్దు ప్రాతుల్లో రెండో ప్రొద్దులే రెండో ఎవ్వన్నా వైరాల గుప్పియాలలో. నాదా ప్రాణేశ్వర ఇవల్ల రాజవేలి వస్తున్నావు, నాదా వేటవేలి వస్తున్నావు.
ఆకలి అయితే అన్నం పెట్టుకోద్ది.
నీకు ఆకలి, నీ ఆకలి సంగతి తెలియదా? ఎప్పుడు తినడే, రోజు మూడు వట్ల తిన్నా నీకు మళ్ళీ ఆకలి అవుతుంది. నాదా ఇవల్ల నీకు అరవై ఆరు కూరలు వల్లముల పచ్చడి తయారు చేసిన కాబట్టి నువ్వు ఆడా కూర్చునేది లేదు, ఈడ కూర్చునేది లేదు,
కింద కూర్చుంటా
కింద కూడా కూర్చునేది లేదు. బల్లలు మంచిగా లేవు, మూలలు లేస్తున్నాయి. నువ్వు కింద కూర్చుంటావు, ఏడ కూర్చుతావు వీటికే తెలియదు. కుర్చీల మీద కూర్చునేది లేదు, డైనింగ్ టేబుల్ మీద కూర్చునేది లేదు.
మరి నిలబడుతున్నా ఇక
నిలబడి ఎవరన్నా అన్న తింటారు, ఏమైనా టేబుల్ సిస్టమ్ అనుకుంటున్నావా?
ఏమో గట్టిన అనుకుంటున్నారు.
అత్తగారు నాదా నా తొడ మీద కూర్చుంటే ఇద్దరు బెడ్రూమ్లకు పోయి సరి ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నం తిందవయ్యా. కూసో, ఇక్కడ కూసో.
తొడపైన కూర్చోను.
ఆ తెలియదా? అబ్బో ఓ ఏమండి,
ఏందో నా బియ్యం పాయకని కుక్కల వండండి.
అంత పెద్దదా నీ పాయ కనుకొస్తాం
అటాచ్ బాత్రూమ్ అడుగుతో తిరిగి కడుక్కోవచ్చు, ఏముందో పిచ్చిదానా.
అయితవా గాని పొందిందా మరి?
ఇక మీరు వండించుకున్నాక మరి ఉందా?
అంతేనా?
అగో మరే
అగ చూడండి ఎవరాలా నా భర్త ఏము లేదన్నో కిలో తక్కువ క్వింటల్ బరువు ఉన్నాడవ్వా. నా భర్త కంటే కిలో తక్కువ క్వింటల్ బరువు ఉన్నాడు.
ఇంకా
కుర్చీలో కూర్చున్న పిల్లగాడుగా ఆఖరికి లాస్ట్ కూర్చున్నాడు. తెల్ల ఆ తెల్లంగి పిల్లగాడు, ఆయన కంటే కిలో తక్కువ క్వింటల్ బరువు ఉన్నాడవ్వా.
లాట పిల్లగాడా పిచ్చిదానా, నా బరువు అంటే చూసినావు కానీ ఆయన బరువు నువ్వెప్పుడు చూసినావే?
నువ్వు బాగా అనుమానపడుతున్నావు గాని ఆయన ఎవరనుకున్నావు? మా పెద్దత్త కొడుకు, మా పెద్ద బావనైనా ఆయన మొత్తం నేను చూసిన నాయ మొత్తం.
ఏంటి
పిచ్చిదారు ఏంటి చూసేది?
అయ్యో భూములు జాగాలు ఒకరే ఒకరం చూసుకున్నాం అనుకున్నాం నీకు అన్ని అనుమానమే.
భూములు సాగరు.
నువ్వు అట్లా చేస్తే నాకు అనుమానం కాదా ఇక?
మరి మా బావనేనే చూడడా? చూస్తేంది?
ఓహో, మీ బావనేనా?
ఏ నీకు మిషన్ పుడతాడే మళ్ళా.
అయ్యో నాకు తెలుసు, బుడిపెల్లి కాడ కుడతాడు టైలర్.
ఆ, తేడా?
ఏంది ఏం కొడతాడు?
అయ్యో అన్ని కుడతాడండి, టైలర్ షాప్ ఉంది ఆయనకు బుడిపెల్లి కాడ.
ఆ, ఆ,
టైలర్ షాప్ ఉందా?
ఆ అన్ని
నీకేమన్నా పరిచయం ఉందా?
ముందే పరిచయమేనా మీకు?
కుట్టించిండు. నువ్వు పాత సోపతే.
అంతేనా? ఊరు బెల్ల పోయాక ఆయన దగ్గరికి వెళ్ళను.
ఆ ఏమనుకున్నావు మరి?
ఆ.
భామాశకుంతలదేవి అయ్యయ్యోనే ఓ బామాను ఆగంగాగే ఓ బామా. అయ్యయ్యోనే ఓ బామాను ఆగంగాగే ఓ బామా. నీకన్నా ఎక్కువ ఓ బామా మన నీకన్నా ఎక్కువ ఓ బామా మన నాకు ఎవరే ఓ బామా. ఇక నాకన్నా ఎక్కువ ఓ బామా మన నీకు ఎవరే ఓ బామా. నీకు చీరలు లేవని ఓ బామా నువ్వు చిన్నవాడకే ఓ బామా. రైతులు లేవని ఓ బామా నువ్వు రంది వాడకే ఓ బామా. నువ్వు పువ్వులు లేవని ఓ బామా నువ్వు సొమ్మసిల్లకే ఓ బామా. నీకు నాను నట్లేదు లేదా నేను బాధపడకే ఓ బామా. నీకు అమ్మలు పుట్టలు లేవని నువ్వు బాధపడకే ఓ బామా. నీకు అమ్మలు పుట్టలు లేవని నువ్వు బాధపడకే ఓ బామా. అయ్యయ్యో ఓ బామా నువ్వు ఆగంగాకే ఓ బామా. భామ శకుంతలాదేవి వచ్చి రాగడతోట బాబా పచ్చి ప్రాణాలు కడుక్కున్నావు, పైన అల్లుకున్నావు, మిగిలిన ఉతకాలు మీద అల్లుకున్నావు, తైల ఉతకాలు దాయ అల్లుకున్నావు దేవి. అరవై ఆరు రాజ్యాలకు వాక చక్రవర్తి, డెబ్బై ఏడు దేశాలకు దేవ పండితులు రాజు భార్యకు రాని నువ్వు ఉన్నావు దేవి. ఈ సగ సంతోషమైన గడియ లోపల బామా చీర లేక చిన్న వేణ రైక లేక రెండు పల్లి ఉన్నావు, సొమ్ములు లేక బాధపడుతున్నావు బామా. బామా శకుంతల దేవి, సంసార పీఠకం లోపల బామా మనకు ఒక్కనాడు లొల్లి లేదు, ఒక్కనాడు చూడడం లేదే బామ. చిన్నవై ఉన్నవా, రైకలు లేక రంది కొద్ది ఉన్నావా బామ. నీ గవ్వలాంటి కళ్ళకు రవ్వలో సిరుకులు నేను ఎన్నడి విడలేదు దేవి. బామ వచ్చి రాగడతోటే పచ్చి ప్రాణాలు కడుక్కున్నావు, పైన ఎల్లుకున్న మిగిలిన ఉతకాలు అల్లుకున్నావు, తాయి ఉతకాలు తాయి అల్లుకున్నావు దేవి. సంసార పీఠకం లోపల బాబు అసినాడు మాట నించాడు దెబ్బ దెబ్బ కొట్టలేదు దేవి. అందుకే అంటారు అయ్యలారా అమ్మలారా ఆనాటికైనా.
తల్లి చేతుల బతికేది ఇరవై ఏళ్ళు, భార్య చేతుల బతికేది ఎనభై ఏళ్ళు అంటారు. ఏదన్నా పండుగ వచ్చినాడు, పబ్బం వచ్చినాడు, చీరలు కావాలి, చీరలు తీసుకురావాలి, ఏంది కావాలంటే ఏం తీసుకురావాలి, బంగారం కోరుకున్న బంగారం కోరుకుని భార్య చేతులు పెట్టినాడు. భార్య చీరలు కోరుకుంటే చీరలు తీసుకొచ్చాడు, నా భర్త నాకు చీరలు తీసుకొచ్చి ఎండి తీసుకొచ్చిండా అని భార్య ఊరుకు అన్నం పెట్టి ఎప్పుడు అన్నం వండి పెట్టి అరుచుకుంటుందాట. ఒకవేళ భార్య కోరుకున్నది మనం ఇట్లా వేయలేమనుకో, బామ నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టు అని భార్య దగ్గరికి పోయి మందలిచ్చినామనుకో, నీ తలపండు నాకు నరక నేను ఐదారు మొద్దులు పెట్టుకొని ఏడువా. ఇలా బ్రతకమ్మ పండుగ వస్తుంది, ఎండి కోరుకున్న బంగారం కోరుకున్న నాకు ఎండి తీసుకురాలేదు, బంగారం తీసుకురాలేదు. ఇవాళ ఈ రోజులో నీకు అన్నం అంటే లేదు, నీకు పెట్టేది నా లేదు అని బాబా చేయకుండా ఇవాళ ఈ రోజులో గవ్వలంటి కళ్ళకు రవ్వలో సినిమాలు అడుగుతున్నావా? బామా చిన్న బాధమ్మ నా భార్య, అయ్యా చిన్న బాధమ్మ నా భార్య, నా తోడు ఎప్పుడా నా భార్య, అయ్యో చీరలు లేకనమ్మా నా భార్య, చిన్న పోయి ఉన్నదమ్మా నా భార్య, నా భార్య నా బొమ్మ చిన్న ఉన్నవాయ నా భార్య, నీకేమి కావాలి నా భార్య, అయ్యా నా తోడి ఎప్పరాలే నా భార్య. రాజ్యాన్ని ఎవరు ఇంత మాట పలకంగా గా తల్లి చేకుందర దేవికే అమ్మా గుండెలు గుబెళ్ళు అన్నాయి, చాలు గుండె జల్లు అన్నాయి నా దేవుడా. అయ్యయ్యో ఇయ్యల నా భర్త నన్ను కోరుకోమన్నాడమ్మా, నేను ఏమంటే నేను కోరుకుంటున్నావా. ఎక్కి చూడయండి మేడలున్నాయి, తీసుడు బంగారు మేడలున్నాయి, రాలి మేడలు అక్క మేడలు అక్క చిత్తారి మేడలున్నాయి అమ్మా. అయ్యా నేనేమి కోరుకుంటూ ఓ దేవుడా, నేనేమి కోరుకుంటూ ఓ దేవుడా, ఎవరికి వచ్చినాదే ఓ దేవుడా, తల్లి భర్త ప్రాణాలు
ఎవరారా తల్లి కూతున్నది రాశకుంతలా, అయ్య దేవి కూతున్నది రా ఎవరారా నాదా. అయ్యో నాదా నా ప్రాణ నాదా ఓ నాదా, నేను ఏమంటే కోరుకుందే ఓ నాదా,
ఏమంట కోరుకుందే
మనకు ఎక్కి చూడేంటి మేడా ఓ నాదా,
ఎక్కడోడేంటి మేడ
దిగుతుడ బంగారు మేడా ఓ నాదా,
గారి మేడ
నాదా లాలి మేడ లక్క మేడా ఓ నాదా,
లాలి మేడ
లక్క దారి మేడా మనకున్నదా,
లకాదే దారి మేడ మనకున్నదా
మనం రాజాన రాజులమ్మే ఓ నాదా,
రాజా
నాదా చేతాన దొరవయ్యా ఓ నాదా, నాదా నీవేమి కోరుకుందు ఓ నాదా. అగదూడండి ఎవ్వరారా, ఆనాడు వారి విల్లతే కుంతలదేవి భర్త పాదాల కాడ గుర్తుంది. ఓ నాద ప్రాణేశ్వరా, నాద నేనేమి కోరుకుందునే, ఎక్కి చూడ ఎండి మేడలు నాదా, దిగి చూడ బంగారి మేడలు, మనకు లాలి మేడలు నాదా, లక్క మేడలు లక్క సిత్తారి మేడలు మనకున్నాయి గాని నాదా బాబా కారి గర్భానా మన దోతకారి గర్భము లోపల లేక లేక ఇద్దరు కొడుకులు మనకున్నారు. పెద్ద కొడుకు సూర్యసేన రాజు, చిన్న కొడుకు చంద్రసేన రాజు. ఇరవై ఏళ్ళ కొడుకులకు మనం లగ్గం చేసినాం నాదా. పెద్ద కోడలు సూర్యవాతి, చిన్న కోడలు చంద్రవాతి. ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు గాని నాదా ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా,
ఇద్దరు కొడుకుల తోడా
నాదా అమ్మంటే విలువనయ్యా ఓ నాదా,
మాట విలువనయ్యా
ఒక ఆడవిల్ల లేకపాయే ఓ నాదా,
లేకపాయే
ఆడవిల్ల లేని ఇల్లే ఎవరారా,
లేని
అది ఎలగదోషం అంటారమ్మా ఓ దేవుడా, ఆడవిల్ల లేని ఇల్లే ఎలగదోషం అంటారు. కూరాడు లేనిల్లు కూర్చుండ దోషమవ్వా, నీరాడు లేనిల్లు నిలబడ దోషము, పందిరి లేనిల్లు పండుకాలు దోషము, తర్వాత లేనిల్లు దాట దోషం అంటారవ్వరాలా. కూరాడు పెట్టాడి విల్ల కావాలి, నీరాడు పెట్టాడి విల్ల కావాలి, మంగళార్తి పట్టేందుకు ఆడి విల్ల కావాలంటారే అవ్వరాలా. నాదా ఇళ్ళకి ముక్కు పెడితే ఓ నాదా, ముక్కు బలప ముందు బాలాలే పాయనా, మేము కూతు జడాలేసుకుంటే ఓనాదా. అయ్యో జడలిప్ప ఆడి వెళ్ళాలే పాయనా. అందుకే అంటారవ్వా, ఆడి వల్లతోనే చుట్టిరికం అంటారు, ఆడి వల్లతోనే బంధుత్వం అంటారు. ఆడి లేనిల్లు అది కడుల కొండ ఉన్నరే అవ్వలాలా. ఆడి పిల్ల లేని తావు దావరాదు, అత్తివాడు లేని చేత ఏరాదు, శృతి లేని కథ చెప్పరాదు, గతి లేని సంసారం ఎయ్యరాదు, మతి లేని మాటలు మాట్లాడరాదంటారవ్వా. సర్వదానం కాదు, పొల్లు బోనము కాదు, ఇత్తడి పుత్తడి కాదు, పుత్తడి ఇత్తడి కాదు, తొత్తి దొరసాని కాదు, సున్నబోతుకు సున్న పెట్టాలి, ఓనాడికి ఎత్తుగా ఓదంటారే అవ్వలాలా. అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నాదా ఇవ్వలాంటి రోజులోనా ఓ నాదా, ఆడి వల్లదే ఆత్మగల్ల జాలి గుండె, ఈ మగ వల్లది మోటు గుండె నాదా. ఓ నాదా ప్రాణేశ్వర, కురువెట్ట కొడుకులు ఉండాలంటారు, తలాకు గుర్తున ఎత్తదందుకు వాడి పిల్లలు ఉండాలంటారే నాదా. రేపు రేపటి కాలానా మన మోకాళ్ళు ముందడి కాయి, మోచేతులు వెనుక కాయి, కుక్కిల్లవాడి మన ప్రాణం పోతే నలమన జీవనం పేరనారు. కన్న కొడుకులేము ఎత్తరవ్వా, కొడుకుల దుఃఖం లేదన్నట్టు కాదు. రెండు మోకాళ్ళ సందుల తలబెట్టి నాలుగు గీతలు గీతలు కాని కొడుకులు కొల్లెత్తి ఓడంటారే అవ్వలాలా.
రాముడ రామ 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 రాముడ రామ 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 అయ్య కన్న తల్లి చేయకుండా దేవుడా తల్లి భరత ప్రాణాల కాడ ఎవరా తల్లి కొడుతున్నది రామో దేవుడా దేవి కొడుతున్నది రా నారాయణ నాదాన ప్రాణనాదమో నాదో ఎన్నడే అడగలేనే వరాహో అయ్యా నాదేమి తప్పులేనే ఓ నాదో మన సంసార పీడి కమలా ఓ నాదా మనకు ఒక్కనాడు లొల్లిలేనే ఓ నాదో మనకు ఒక్కనాడు జవడమన్నాలే పాయనా అయ్యా పాపగారి గర్భంలో ఓ నాదో ప్రాణేశ్వర, పాపగారి గర్భము లోపల ఇద్దరి కొడుకులు మనకున్నారు నాదా. ఇద్దరి కొడుకులంటే పెద్ద కొడుకు సూర్యసేన మహారాజు, చిన్న కొడుకు చంద్రసేన మహారాజే అయ్యా. మన కొడుకులు పెద్ద పెరిగినాక మన కొడుకులకు కళ్యాణం చేస్తే ఇద్దరు కోడళ్ళు ఉన్నారు నాదో. పెద్ద కొడుకు సూర్యవాది, చిన్న కొడుకు చంద్రవాది నాదా. బ్రతకమ్మ పండగ నాడు మన కోడలు తల్లి గారి పట్ల వెళ్ళిపోయేనా నాదా. కోడళ్ళు తల్లి గారి పట్ల వెళ్ళిపోతే పెద్ద బతుకమ్మ పట్టుకోను నేను కాలారి గౌరమ్మ పట్టు కట్టడానికి ఆడవిల్ల లేకపోయానే అయ్యా. ఇవాళ మనకు ఒక్కగాని ఒక్క బిడ్డ ఉంటే మనకెంత సంభ్రమం ఉండునే నాదా, మనకెంత సంతోషం ఉండునే. మన కొడుకులు కొత్తగా ఇల్లు కట్టుకుంటే కడుపు పెట్టడానికి ఆడవిల్ల కావాలి, కూరాడు పెట్ట నీరాడు పెట్ట మంగళారతి పట్టడానికి ఆడవిల్ల కావాలనే నానా. అందుకే అంటారే ఆడవిల్ల లేని సాగు ఎవరాదు, వారికి వాడు లేని చేతి వేయరాదు, శుద్ధి లేని కథ చెప్పరాదు, గది లేని సంసారం వేయరాదు, మతి లేని మాట మాట్లాడరాదు అంటారే అవ్వా. ఇవాళ మన గర్భము లోపల మనకు ఒక్కగాని ఒక్క బిడ్డ ఉంటే మన బిడ్డ పుట్టి పెద్ద పెరిగినాక సట్టేడు గంగలవతలకు మన బిడ్డను ఇచ్చిన నాడు మోకాళ్ళు ముందరికై మోసేలు వెనుకకై పుక్కిళ్ళబడి మన ప్రాణం వెళ్ళిపోతే, మన జీవనం వెళ్ళిపోతే, మన ప్రాణం వెళ్ళిపోయిన వార్త మన బిడ్డకి ఇట్లా తెలిసిందనుకో, ఏ చేను లోపలున్న బిడ్డరా, ఏ చిలక లోపలున్న బిడ్డ, చేననక చిలకనక తలపనక తలమనకరే అవ్వా. కడుపున పుట్టిన కొడుకులుంటే కా కొడుకుని ఎంబడబెట్టుకొని, కడుపున పుట్టిన బిడ్డలుంటే కా బిడ్డని ఎంబడబెట్టుకొని, చేతిలో మన పది రూపాయలు లేకున్న పక్కోళ్ళ ఇంటికి పోయి యాభై రూపాయలు పడుకొని, ఓ అవ్వా మా తల్లి ప్రాణం పోయిందట, మా తల్లి జీవనం పోయిందట, నేను వెళ్ళిపోతున్నాని కా కన్న బిడ్డలేవో చేతంత ఎరుసుకుంటా బొచ్చంట గుద్దుకుంటా తల్లి మరణ వార్త విన్న బిడ్డలకు రా ఏ బిడ్డకు దుఃఖం అవుతారే అవ్వో అవ్వా అవని ప్రాణం బాయనా అవ్వా, అవని జీవనం బాయనా నీ దాగన్న బిడ్డలే అవ్వా. అత్తగారి బస్సల్లో బస్సు ఎక్కిగా బిడ్డలు రా, తల్లిగారి బస్సల్లో బస్సు దిగుడు తోటి కళ్ళ బిడ్డలు చేతంత ఎరుసుకుంటా బొచ్చంత గుద్దుకుంటా అవని ప్రాణం బాయనా అవ్వా, అవని జీవనం బాయనా కాకల్ల బిడ్డలే అవ్వా. తల్లి ఏడువాడాలల్లా, ఏడువాడాలల్లా, ఏడుకుంటా బిడ్డ బిడ్డ ఎల్లి వచ్చి తల్లి మీద పడి తండ్రి మీద పడి ఎవరావే అవ్వా, నువ్వు కన్నా బిడ్డ నేను వచ్చినాను ఒక్కసారి లేచి ఇక మాటలాడరాదు, ఒక్క బుక్క నన్ను నన్ను తిందురాయే అవ్వా, కని కాకుల పాలు ఇక నన్ను చేసినావా, గని గడ్డల పాలు ఇక నన్ను చేసినావా. అవ్వా అవ్వ నువ్వు ఇప్పుడు మాకెంత సంబరం ఉండు, మాకెంత సంతోషం ఉండులే అవ్వా. ఇవల్ల ఈ నందగిరి గ్రామము లోపల నాగులవారి సంస్థాన లోపల కన్నా తండ్రిరా నాగుల శేఖరు ప్రాణం వెళ్ళిపోతే తను అనుకున్న ఇద్దరి బిడ్డలకి ఏమంట చెప్పిండు అవ్వా, గా భార్యకి ఏమంట చెప్పిండురా, గా తల్లిదండ్రికి ఏమంట చెప్పి గా తండ్రి శేఖరు ప్రాణం వెళ్ళిపాయే. ఓ కొడగా శేఖరు, నువ్వు ఆరు నెలలు వండలేదురా కొడుకు, నువ్వు మూడు నెలలు వండలేదురా కొడకా, రోడ్డి కాడి కోడి పిల్ల గద్దలనుక పోయినట్టు నీ ప్రాణం వెళ్ళిపాయరా కొడకా. నా బిడ్డ అక్షయ, నా బిడ్డ అక్షిత, నా బిడ్డ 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 బిడ్డలేరు సంబరపడ్డరే బిడ్డ, బిడ్డలేరు సంతోషపడ్డరే బిడ్డలారా.